నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి నియోజకవర్గంలోని శాయంపేట మండల కేంద్రంలో హుస్సేన్పల్లె గ్రామంలో ఏర్పాటు చేసిన సంస్థాగత ఎన్నికల కార్యశాల రెండు వేల ఇరవై నాలుగు వర్క్షాప్ మండల అధ్యక్షుడు గడ్డం రమేష్ గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జయశంకర్ భూపాలపల్లి సభ్యత్వ నమోదు ప్రముఖ జన్ మొగిలి హాజరై అనంతరం ఆయన మాట్లాడుతూ బీజేపీ పార్టీకి బూత్ కమిటీలు పట్టుకొమ్మల్లాంటివి అని, కాబట్టి శాయంపేట మండలంలోని అన్ని బూతులు త్వరగా సభ్యత్వాలు పూర్తి చేసి బూత్ కమిటీ వేయడానికి అర్హత సాధించాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఉపాధ్యక్షులు రాయరాకుల మొగిలి, నాయకులు ఉప్పురాజు, నరహరిశెట్టి రామకృష్ణ, కానుగుల నాగరాజు, బాసని విద్యాసాగర్, ఎర్ర రాకేష్ రెడ్డి, లడే శివ, సంజయ్ చంద్రమౌళి, పొన్నం సాంబయ్య, రమేష్, తిరుపతి, సుధాకర్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ముప్పై లక్షల పైసలకు దాటింది. ప్రస్తుతం మన జిల్లాలో, భూపాలపల్లి జిల్లాలో టార్గెట్ మేము పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు దాదాపుగా ఇరవై వేల సభ్యత్వం ఆన్లైన్ సభ్యత్వం అయింది. ఈ సభ్యత్వం అయిన తర్వాత మండలకు సంబంధించి బూత్ కమిటీకి ప్రతి బూత్ కమిటీలో వంద సభ్యత్వం క్లియర్ చేసిన వాళ్ళను బూత్ అధ్యక్షుడు ఎన్నుకోవడం, అదేవిధంగా క్రియాశీల సభ్యుడు కావాలన్న వంద సభ్యత్వం పూర్తి చేయాల్సి ఉండదు. ఈ విధంగా పార్టీ యొక్క నిర్మాణం తీసుకొని మండ ఈ బూత్ వంద చేసిన క్రియ వాళ్ళ వంద చేసిన వాళ్ళకు క్రియాశీల సభ్యుడు అయిన తర్వాత క్రియాశీల సభ్యుడిని మండల కమిటీకి, అదే మండల క్రియాశీల సభ్యుని జిల్లా కమిటీకి, జిల్లా కమిటీలు అయిన తర్వాత రాష్ట్ర కమిటీలో కూడా బాధ్యత ఇవ్వడానికి ఈ యొక్క పార్టీ అంచెలంచెలుగా బాధ్యతలు ఇవ్వడం కోసం, పార్టీ నిర్మాణం కోసం ఈ సభ్యత్వ నిర్మాణం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ జిల్లాలో పూర్తి స్థాయిలో కంప్లీట్ జరిగింది. ఇక ఈ ఈ మంత్ లాస్ట్ వరకు బూత్ కమిటీలు పూర్తి చేయాలనే లక్ష్యంతో మేము చేస్తున్నాం. ఈరోజు మండల వర్క్షాప్ కూడా అదే జరిగింది. శాయంపేట మండలం దాదాపుగా ఇరవై నాలుగు వందల సభ్యత్వం పూర్తి చేసుకుని ఉంది. ఇరవై నాలుగు వందల మంది సభ్య ఇరవై నాలుగు వందల సభ్యత్వం పూర్తి అయింది. ఎలిజిబిలిటీ కూడా వచ్చింది. బూత్ కమిటీలు అయిన తర్వాత మండల కమిటీ కూడా వచ్చే మంత్ పూర్తి స్థాయిలో కమిటీకి వేయడం జరుగుతుంది. ఈ విధంగా జిల్లాలో పూర్తి అయిన తర్వాత మండల కమిటీలు, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ అయిన తర్వాత దేశవ్యాప్తంగా దేశాధ్యక్షుని ఎన్నిక కూడా జరుగుతుంది. ఇది పార్టీ యొక్క నిర్మాణం.